హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు నేను చికెన్ చేయబోతున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అన్నది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆనియన్ పెట్టుకోవాలి. మీకు నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్ అండి. చాలామంది చేస్తారు, ఎవరి స్టైల్ వాళ్ళు చేస్తారు, కానీ నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఒకసారి ఈ రకంగా కూడా మీరు ట్రై చేయండి. ఎలా ఉన్నదని నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీరు ఎలా వండుతారు అన్నది. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ప్రతి వీడియోలోనే చెప్తున్నాను గోధుమ నూనె వాడతామని. ఉల్లిపాయలు కేజీ చికెన్ ఉంటుందండి అది. టమాటా వేసుకుంటారు చాలామంది, చాలా రకాలుగా చెప్తారు. నేనైతే చిన్నప్పుడు ఏమీ వేసేవారు కాదు, అప్పుడు టమాటాలు గట్టా పెద్ద అదే అలవాటు. ఇప్పుడు సాల్ట్ వేస్తే బేగ మగ్గుతాయి ఉల్లిపాయలు.
ఇదిగోండి బ్రౌన్ కలర్ వచ్చింది ఉల్లిపాయలు. చికెన్ వేసేద్దాం. ఇందులో శుభ్రం కడిగి పెట్టుకున్నానండి నాలుగైదు సార్లు. కొంచెం బాగా వాటర్ బయటకు వచ్చేసేదాకా మూత పెడదాం. చూద్దామండి ఇప్పుడు ఎలా ఉందో. మగ్గిపోయింది. నేను అంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను, నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇటువంటి అన్నీ వేయను. మేము కారం పట్టించుకునేటప్పుడే సంవత్సరానికి సరిపడగా ధనియాలు, జీలకర్ర, కళ్ళుప్పు ఏం చేసి మిల్లు పట్టించేస్తాం కారంతో పాటు, అందులోనూ ఉంటుంది. ప్లస్ ఏంటంటే నేను గసగసాలు, జీలకర్ర, ధనియాలు, చెక్క ముక్క, చెక్క, యాలకులు, లవంగాలు, అల్లం, వెల్లుల్లిపాయ నేను పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. గ్రేవీ కూడా బాగుంటుంది. ఇది వేసేసుకుంటాను. గసగసాలు ఎందుకంటే కొంచెం గ్రేవీ వస్తుంది కదా అందుకని.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు అనుకోండి. కొంచెంమంది ధనియాల పొడి వేస్తారు, జీలకర్ర పొడి వేస్తారు. అవన్నీ ఎప్పుడు వేయలేదు నేను, వేయను కూడా. అందుకే ఒకసారి మీరు కూడా నేను చేసినట్టు చేయండి, ఎలా వచ్చిందన్నది నాకు చెప్పండి. క్షణం మూత పెడదాం. పసుపు ఇందులో వేసేసానండి, ఇలా మర్చిపోతానేమో అనేసి. పసుపును కారం మీకు రుచికి తగ్గట్టు, కారం ఎక్కువ వాడుకోవాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అవి కొత్త కారాలు అనేసి కొంచెం తక్కువ వేస్తాను. మొన్న జనవరిలో అయిపోతే ఒక కేజీ పట్టించుకున్నాను. ఒక సంవత్సరం పొడుక్కి ఉంటాక మళ్ళీ పట్టించాలి, మిల్లు పట్టించాలి. నాలుగు కేజీలు మిరపకాయలు తెప్పించుకుని పున్నం ముందు ఆడించుకోం కదండి, పున్నం ముందు ఆడించుకుంటే పుచ్చిపోద్దని ఒక సెంటిమెంట్. పున్నం వెళ్ళాక ఆడింతాం. పున్నం అయిపోయింది. ఇప్పుడు పోయించుకుని ఎండబెట్టేసుకుని జీలకర్ర ధనియాలు దానికి సరిపడగా మిల్లు పట్టించేస్తాం. జల్లించేసి కొంచెం వెల్లుల్లిపాయ కలిపేసుకుంటే సంవత్సరం పొడుగున ఇంకా అసలు కారం చూసుకోక్కర్లేదు. బయట కొనుక్కునే కారాలు వాడకూడదు అంటారు కదా, అది. క్షణం కారం పట్టుకునేదాకా ఐదు నిమిషాలు ఉప్పు కారం మసాలా పట్టేస్తే చూసుకోక్కర్లేదు. అంటే కుక్కర్లో వేసుకుంటారు, వేసుకోవచ్చు, కానీ ఇలా వాటర్ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పొయ్యి మీద ఉడికితే బాగుంటుంది. రైస్లోకి, చపాతీల్లోకి అన్నట్లు కూడా చాలా బాగుంటుంది. గారెల్లోకి, మనం గారెలు చేసుకుంటాం కదా, అందులో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. వాటర్ పోసేసుకుందాం. కొంచెం వాటర్ ఎక్కువ పడుద్ది, ఉడకాలి కదా ముక్క. గ్లాసు వాటర్ పోసాను, ఇంకొద్దిగా పోస్తాను.
ఒక్క ములుగు ఇలా అంటారు కదా, ఇలా గ్రేవీ కూడా కొంచెం ఉండగా కట్టేసుకుంటే మనకి రైస్లోకి గ్రేవీ ఉంటుంది. ఒకసారి చూపెడతాను మీకు ఉడికాక మళ్ళీ ఎలా ఉన్నదని. నా రెసిపీ ఎలా వస్తున్నాయని ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి. సాల్ట్ వేసుకుందాం, పింక్ సాల్ట్ రుచికి తగ్గ. ముందు కుక్కర్లో ఉడకబెట్టేసుకో కూడా ఎలా వండుకోవచ్చు. నేను ఏంటంటే ఇలాగే వండుతాను, నాకు ఇదే అలవాటు. ఏమీ అవసరం లేదు, దగ్గరికి ఎగిరాక కట్టేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దగ్గరికి ఎగిరాక మీకు ఒకసారి చూపెడతాను. ఆ కుండలో ఏముందనుకుంటున్నారా? రైస్ అండి. సిమ్లో పెట్టేద్దాం. ఇంకా ఉడికిపోయిందండి, చూపెడతాను ఒకసారి. ఇదిగోండి చికెన్ కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొత్తిమీర వేసుకోవచ్చు, నేనైతే వేయను, మీకు నచ్చితే వేసుకోండి. ఇదిగోండి కూర. ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.